టాలీవుడ్ స్టార్ హీరోయిన్ సమంత తాజాగా ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారు. ఆమె నిర్మాతగా వ్యవహరించిన శుభం సినిమా సక్సెస్ మీట్ లో హైదరాబాద్ లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా సమంత మాట్లాడుతూ ప్రముఖ నిర్మాత సురేష్ బాబు తన కుటుంబ సభ్యుడు లాంటి వారని అన్నారు. తనకు ఎలాంటి అవసరం వచ్చినా ముందుగా ఆయన దగ్గరికి వెళ్తానని, ఆయన వెంటనే సహాయం చేస్తారని ఆమె తెలిపారు. సినిమా గురించి మాట్లాడుతూ శుభం కోసం తాను పెద్దగా కష్టపడలేదని, కేవలం ప్రమోషన్స్ లో మాత్రమే పాల్గొన్నానని సమంత పేర్కొన్నారు.
నిర్మాతగా తన తొలి ప్రయత్నంలో మైత్రి మూవీ మేకర్ సంస్థ సహకారం అందించడం పట్ల ఆమె సంతోషం వ్యక్తం చేశారు. ఈ చిత్రంలో సమంత అతిథి పాత్రలో కనిపించారు. గవిరెడ్డి శ్రీనివాస్, శాలిని, శ్రియా కొంతం, చరణ్ పేరి వంటి కొత్త నటీనటులతో దర్శకుడు ప్రవీణ్ కండ్రేగుల ఈ హారర్ కామెడీ చిత్రాన్ని రూపొందించారు. ఈ నెల తొమ్మిదిన విడుదలైన ఈ చిత్రం విజయం సాధించడంతో శుక్రవారం సక్సెస్ మీట్ నిర్వహించారు. ఈ వేడుకలో సమంతతో పాటు చిత్ర బృందం కూడా పాల్గొని.